పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. రోగికి స్వస్థతనిచ్చే శక్తి కలిగినది యేసయ్య నామం, మనసుకు నెమ్మదినిచ్చే శక్తి కలిగినది యేసయ్య నామం, రోగికి స్వస్థతనిచ్చే శక్తి కలిగినది యేసయ్య నామం, మనసుకు నెమ్మదినిచ్చే శక్తి కలిగినది యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య వస్త్రపు చెంగులోనే కాదట, యేసయ్య నామంలో కూడా ఏముంది? శక్తి ఉంది. మనందరికీ తెలుసు, అపోస్తుల కార్యముల గ్రంథం మూడవ అధ్యాయంలో ఒక కుంటివాడు దేవుని ఆలయం ముందు అడుక్కుంటున్నటువంటి భిక్షగాడు గురించి మనందరికీ తెలుసు. అక్కడ పేతురు యోహాను గారు వెళుతుంటే భిక్షం అడిగాడట వాడు. అడిగితే వాళ్ళు అన్నారు, మా దగ్గర ఇవ్వడానికి వెండేమి లేదు, బంగారం ఏమి లేదు, ధనమేమీ లేదు, మాకు కలిగింది మాత్రం ఒకటి ఉంది, అది ఇచ్చేస్తాం అన్నాడు. దేవునికి స్తోత్రం. ఏం కలిగి ఉన్నారు వాళ్ళు? ఏం కలిగి ఉన్నారంటే నజరేయుడైన యేసయ్య నామములో నడువు అన్నారంతే. వెంటనే వాడు కాళ్లకు బలం వచ్చేసిందట, శక్తి వచ్చేసిందట. లేచి దిగ్గున లేచి వాడు నడుచుచు గంతులు వేయచు దేవుని ఆలయంలోకి వెళ్ళిపోయి దేవుణ్ణి మహిమపరిచాడట. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు యొక్క నామమును మహిమపరుద్దాం.
హల్లెలూయా.
అంటే నేను చెప్పాలనుకుంటున్న మాట ఏంటంటే, యేసయ్య వస్త్రపు చెంగులో ప్రభావం ఉంది, రెండవది ఆయన నామములో కూడా ప్రభావం ఉంది, మూడవది మూడవది యేసయ్య స్వరములో కూడా ప్రభావం ఉంది అని ఇరవై తొమ్మిదవ కీర్తన నాలుగవ వచనంలో ఇలాగూ రాయబడింది.
ప్రభావం
యెహోవా స్వరము బలమైనది, యెహోవా స్వరము ప్రభావము కలిగినది. ఆయన స్వరం ఎలాంటిదట?
ప్రభావం
ప్రభావం కలిగినది. ఈ రాత్రి ఈ సభా ప్రాంగణంలో ఉన్న నీవు యేసయ్య స్వరాన్ని విని ఆ ప్రభావం పొందుకొని ఇక్కడి నుంచి నువ్వు ఇంటికి వెళ్ళాలి.
వెళ్ళాలి.
అంతే. ఆయన స్వరం వింటే నువ్వు మారిపోతావు అంతే. దేవునికి స్తోత్రం కలుగును దీనికి ఒక మంచి ఉదాహరణ చెప్పి నేను ముగిస్తాను. ప్రియులారా, మనందరికీ తెలుసు, ఒక వ్యభిచారం చేసుకుంటూ ఒళ్ళమ్ముకుని బ్రతికేటువంటి ఒక స్త్రీ పట్టబడింది. మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా ఆమెను రాళ్లతో కొట్టి చంపాలి. ఇది రూలు ఆ రోజుల్లో. ఆ తల్లిని పట్టుకున్నారు. ఊరు ఊరు మొత్తం వచ్చేసిందట. ఊరు ఊరు మొత్తం వచ్చేసి చిన్నోడు మొదలుకొని పెద్దోడు వరకు ప్రతి ఒక్కడు ఒక్కొక్క రాయి పట్టుకుని ఆ తల్లిని చంపడానికి, కొట్టడానికి మీదకి వచ్చేసారు. ప్రభు అక్కడ కూర్చున్నాడట. ఆ ప్రభు దగ్గరికి వచ్చి, బోధకుడా, మరి నువ్వు ధర్మశాస్త్రాన్ని బోధిస్తున్నావు కాబట్టి రాళ్లతో కొట్టి చంపేయాలి కదా రూల్ ప్రకారంగా అని అన్నారట. అవును కరెక్టే, చంపేయాలి, నిజమే, మీరు కరెక్ట్గానే చెప్పారు అన్నాడట. అమ్మయ్య అనుకున్నారు. రాళ్ళన్నీ సర్దుతున్నారట. ఈ లోపల ప్రభు అన్నాడు, మీలో పాపము చేయని వాడెవడో మొదటి రాయి ఆ పాప మీద వెయ్యండి అన్నాడు అన్నాడు వెంటనే సుబ్బారావు రాయి అక్కడ వదిలేసి వెళ్ళిపోతున్నాడు. అప్పారావు కూడా అక్కడే రాయి వదిలేసి వెళ్ళిపోతున్నాడు. తర్వాత మురళీకృష్ణ కూడా అక్కడే రాయి వదిలేసి వెళ్ళిపోతున్నాడు. ఏడు కొండలు కూడా అక్కడే వదిలేసి వెళ్ళిపోయాడు. మొత్తం అందరు ఇంటికి వెళ్ళిపోయారు, ఒక్కడు కూడా లేడు. అంటే అందరూ ఏం చేశారనమాట? పాపం చేశారు. సుబ్బారావు గారు ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ ఆవిడ అడుగుతుందంటే, ఏమండి ఏంటి వెళ్ళారుగా, ఏమైంది, కొట్టారా, చంపేశారా దాన్ని అందట. ఆ చంపలేదు, కొట్టలేదు, అందరం వచ్చేసాం అన్నాడు. ఏ ఎందుకు వచ్చేశారు అంటే, అక్కడ బోధకుడు ఉన్నాడు కదా, ఆయన అన్నాడు, మీలో తప్పు చేయనోడు ఎవడో వాడు వచ్చి మొదటి రాయి ఆ పాప మీద అయ్యింది అన్నాడు, అందుకని ఎవడికాడ రాళ్ళు పడేసి వచ్చాడు అన్నాడు. అప్పుడు సుబ్బారావు భార్య ఆయన వెంక చూసి, అంటే నువ్వు కూడా తప్పుడోడు అనమాట. వాళ్ళందరూ వస్తే వచ్చారు, నువ్వన్నా వేసేపోయి ఒక రాయ అందట. అంటే మరి వేద్దాం అనుకున్నా కానీ మరి మరి అన్నాడు. మరీ లేదు గిరి లేదు, ఈ ఊర్లో నీ అంత తప్పుడోడు ఇంకొకడు లేడు, నీలాంటి వాడితో అసలు సంసారం చేయటమే వేస్ట్ రా బాబు అందట. ఇలాగ అందరూ పాపం చేసినప్పుడు అందరూ వెళ్ళిపోయిన తర్వాత ప్రభు ఆ తల్లితో ప్రభు ఆ తల్లితో అన్నాడు, అమ్మా, ఒక పతితను జాగ్రత్తగా వినాలి, ఒక వ్యభిచార స్త్రీని మనం పిలిచే పిలుపు ఎలా ఉంటుంది? ఊరిలో పాపం చేస్తూ మగోళ్ళందరినీ చెడగొడుతుంది అనుకోండి ఒక ఆవిడ, ఎలా పిలుస్తారండి ఆవిడని? ఏమండి వ్యభిచార స్త్రీ గారు బాగున్నారా, మా పురుషులందరినీ భలే పాడు చేసేస్తున్నారంటారు ఎవరన్నా? బూతుతో మొదలు పెడతాం, దుర్భాషలు ఆడేస్తాం. అలాంటిది ప్రభు ఆ పతితను పట్టుకొని, ఆ వ్యభిచార స్త్రీని పట్టుకుని అన్నాడు, అమ్మా, ఆ ఒక్క పిలుపు, ఆ స్వరం ఆమె గుండెను పిండేసింది, ఆమె గుండెను పిండేసింది. బా, ఆ పిలుపు విని ఆమె జీవితంలో ఎవ్వడు అలా పిలవలేదు. ఒషే అని పిలవటమే తప్ప, ఇటు ఏమే అని పిలవటం తప్ప, ప్రభు భూమి మీద ఒక స్త్రీకి ఇచ్చిన గౌరవం ప్రియులర, అమ్మా అని పిలిచి తన దైవత్వాన్ని చాటాడు. వెంటనే అన్నాడు, అమ్మా ఎవరు నిన్ను శిక్షించలేదా అన్నాడు.
స్తోత్రం.
ఆ శిక్షించలేదు నాయన. సరే ఒక రాయి తెచ్చుకో నేను వేసేస్తాను అనలేదు. మా దేవదాస్ గారు అయితే బాగా చెప్పారు దీన్ని, ఓ రాయి తెచ్చుకో వేసేస్తాను నీ మీద అన్నాడు ఆయన. అనలేదు అనలేదు ఎందుకంటే ఆయన పాపం చేయలేదు కదా. కానీ ఆ తల్లికి ఒక జీవితం ఇచ్చాడు. అమ్మ ఇక పాపము అంటే యేసయ్య స్వరంలో ఉన్న ఆ ప్రభావం ఆ తల్లి పతితను పునీతురాలుగా చేసేసింది. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు యొక్క నామాన్ని మహింపరుద్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. ఇలాగ ప్రియులారా, యేసయ్య నామంలో ప్రభావం ఉంటే, యేసయ్య వస్త్రపు చెంగులో ప్రభావం ఉంటే, యేసయ్య స్వరంలో కూడా ఏముంది చెప్పాలి మీరు?
ప్రభావం, ప్రభావం.
ఏముంది? ప్రభావం ఉంది. ఆ స్వరమే సౌలు కరుడు గట్టినటువంటి అత్యంత భయంకరుడైన క్రైస్తవులకు వ్యతిరేకి అయినటువంటి సౌలుతో మాట్లాడింది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
సౌలా సౌలా నేల హింసింతువు ఆలించుమనే స్వరము, సౌలా సౌలా నేల హింసింతువు ఆలించు మనే స్వరము, సౌలాది పునినంత సంధించగానే, సౌలాది పునినంత సంధించగానే సద్భక్తుడై పౌలుగా మారేగా, సద్భక్తుడై పౌలుగా మారేగా, యేసన్న స్వరమన్నా నీవెప్పుడైనా విన్నావా? యేసన్న స్వరమన్నా. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
యేసయ్య స్వరమును ఈ రాత్రి నువ్వు విని ఆయనను నమ్మితే చాలు, ఆయన శక్తి నీ మీదకి వస్తుంది. ఈ రాత్రి నీ జీవితం పూర్తిగా మార్చ. ఎలాంటి పాపము చేసినా, ఎంత ఘోర పాపినైనను ఆయన క్షమించేటువంటి దేవుడు. నా జీవితంలో కూడా ఏ ప్రభావం లేకుండా జీవించాను నేను. ఏ ప్రభావం లేదు, ఏ గుర్తింపు లేదు, ఎవ్వడు లెక్క చేసేవాడు కాదు, ఎవరు ఎవరు కనీసం పిలిచేవాళ్ళు కాదు. దేవుని యొక్క ప్రభావం నాలోకి వచ్చేంత వరకు, ప్రభావం వచ్చిన తర్వాత ఈరోజు ప్రతి చోటకి దేవుడు తీసుకెళ్తున్నాడు. దేవుని గట్టిగా స్తోత్రం చెప్తాం.
హల్లెలూయా.
హల్లెలూయా. పాట ద్వారా దేవుడు తన స్వరము ద్వారా, తన మాట ద్వారా, తన నామము ద్వారా యేసయ్య నోటి ఉమ్మిలో కూడా స్వస్థత ఉంది. దేవుని నామానికి స్తోత్రం.
స్తోత్రం.
ఆయన చేతి స్పర్శలో స్వస్థ. ఈరోజు యేసు ప్రభు వారిని ఎందుకు కుల మతాలకు అతీతంగా ఎందుకు నమ్ముకుంటున్నారు? ఈ రోజున ఎందుకు నమ్ముకుంటున్నారు అని అంటే యేసయ్య పరిశుద్ధుడు కాబట్టి, ప్రభావం కలిగిన దేవుడు కాబట్టి.
ఆమేన్.
దేవునికి స్తోత్రం. చివరికి ఒక మాట చెప్పేసి ముగిస్తాను. మీకు అందరికీ మీకు అందరికీ విక్టరీ వెంకటేష్ తెలుసా? మాట్లాడడం లేదు మీరు. తెలుసా అండి విక్టరీ వెంకటేష్ తెలుసా? ఒక సంక్రాంతి టైంలో ఒక సినిమా తీశాడు ఆయన. అంటే ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఇంకొక ఇంకొక సమయంలో ఒకసారి ఒకసారి తీశాడు. సీతమ్మ, అది క్లియర్గా చెప్పేది అయ్యగారు అందరూ. అది సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు. విశ్వాసులు చాలా తెలివైన వాళ్ళు. అలాగంటే ఏమంటాడో అంటే మీరు అందరూ సినిమాలు చూస్తున్నారో మరి అంటారేమో అని మీరు ఇది చేస్తారు కదా. కాదు కాదు, సిరిమల్లె ఏంటది, ఆ సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు అనే సినిమా తీశాడు కదా ఒక టైంలో. ఆ టైంలో అతనికి పచ్చకామెర్ల వ్యాధి ఒకటి వచ్చిందట. వచ్చిన తర్వాత అతడికి తెలియలేదు. తెలిసేటప్పటికి బాగా ముదిరిపోయింది, చచ్చిపోతాడు అని అనుకున్నారు. ఆ తర్వాత భానుచంద్ర గారు వాళ్ళ అమ్మగారు, ప్రభు నమ్ముకున్న ఆవిడ, ప్రభు నమ్ముకున్న ఆవిడ, ఆ తల్లి ఏంట్రా వాళ్ళ ఎలాగైపోతున్నాడు ఎలాగైపోతున్నాడు అంటే ఏమో మరి తెలీదు, ఇలాగా మరి ఏదో వ్యాధి వచ్చిందట, వైద్యం చేసుకుని ముదిరిపోయింది, ఎవ్వరం ఏం చేయలేమని అంటున్నారట అని అంటే అప్పుడు ఆ తల్లి ఒక సలహా ఇచ్చిందట. ఏంటా సలహా అంటే, నువ్వు ప్రభు సన్నిధికి వెళ్ళిపో, యేసయ్యను మొక్కు, ప్రార్థన చేయి, ప్రభు గనక నిన్ను కనికరిస్తే, ఆయన ప్రభావం గనక నీలోకి వస్తే ఇక వైద్యులతో కూడా పని లేదు, నువ్వు బాగుపడతావు అని చెప్పిందట. హైదరాబాదులో ఉన్న ఒక దేవాలయానికి ఆయన మామూలుగా మారు వేషంలో వెళ్ళిపోయారు. అంటే వాళ్ళు సెలబ్రిటీస్ కాబట్టి వాళ్ళు చూస్తే జనాలు మూగుతారు కాబట్టి ఆ వెంటనే అతడు వెళ్ళిపోయి అందరికంటే ముందుగా వెళ్ళిపోయి మోకరించి ప్రార్థన చేసుకుంటున్నాడట. చివరిలో దైవజనులు అందరికీ నూనె రాచి ప్రార్థన చేస్తున్నారు. అభిషేక ప్రార్థనలు చేస్తూ ఉంటే ప్రియులారా, ఎప్పుడైతే దైవజనుడి యొక్క బొటన వేలు నూనెలో ముంచి అతని నొసటి మీద అలా తగలగానే అలా తగలగానే ఏదో ప్రభావం ఏదో ప్రభావం అతన్ని తాకినట్టు అనిపించిందట. ఏదో గొప్ప వెలుగు చూశాడట. ఆ తర్వాత వెంటనే అతడికి తేలిక అనిపించింది. ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత టెస్టులు చేయించుకున్నారు. ఏం మందు వాడవో తెలియదు కానీ మొత్తానికి నీ వ్యాధి తగ్గిపోయింది అన్నారు డాక్టర్లు. దేవునికి స్తోత్రం చెప్పండి. అలే వెంటనే ఆయన వెంటనే మాట తెలియగానే కారు వేసుకుని వెళ్ళిపోయి కోటి రూపాయల చెక్ ఒకటి ఆ మందిరానికి కానుకగా ఇచ్చేసాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా.
హల్లెలూయా.
నేను అనుకున్న ప్రభు ఆయన మా ఊరు చూపించిన బాగుండు కదా నాయన, మా మా ఇల్లు చూపించిన, మా మందిరం చూపించిన బాగుండు, కోటి రూపాయలు కానుకంటే మందిరం లెగిసిపోయే దెబ్బకి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఎంత నమ్మకంగా ప్రభు యొక్క కార్యం ఎంత బాగుంటుందో తెలుసా. అతడికి ప్రభు అంటే చాలా ఇష్టం, ప్రభు అంటే చాలా ఇష్టం. ఇలా చెప్పుకుంటూ పోవాలంటే చాలా విషయాలు ఉన్నాయి నా దగ్గర, మరి సమయం అయిపోతుంది. ఎందుకంటే నేను వచ్చేటప్పుడు కొన్ని పెద్ద పాత్రలు చూశాను. ఆ పాత్రలు చూసినప్పుడు అర్థమైంది నా పాత్ర ఇక్కడ ఎంతసేపు ఉంటుందో అని.
కాబట్టి నేను ముగిస్తాను. తర్వాత మీకు జయమాలి అనే ఒక సినిమా యాక్టర్ తెలుసా అమ్మా? జయమాలి అని ఒక ఆవిడ ఉండేది. క్లబ్ డ్యాన్సులు బాగా వేసేది, ఒంటి మీద వస్త్రాలు ఉంచుకునేది కాదు ఆవిడ. కుర్రకారంతా కూడా బాత్రూములో ఆమె బొమ్మలు తగిలించుకొని స్నానాలు చేస్తూ ఉండేవారట. ఆవిడ గురించి అంత చండాలంగా రాస్తూ ఉండేవారు. అట్రాక్షన్ బాగా బాగా అట్రాక్ట్ చేసేది ఆవిడ. ఆ తల్లి కోట్ల రూపాయలు సంపాదించింది. దేశమంతా చాలామంది అభిమానులు ఉన్నారు ఆవిడకి. కానీ చివరికి ఆత్మశాంతి లేక, మనశ్శాంతి లేక ఆవిడ ఒకరోజు చచ్చిపోవాలనుకుందట, చనిపోవాలి అనుకుందట. చనిపోవాలి అనుకున్నప్పుడు ఎవరో ఇచ్చారు న్యూ టెస్టమెంట్ ప్రేమ సందేశం అని ఉంటుంది, దాని మీద చిన్న పుస్తకం ఎవరో ఇచ్చారట. ఆ పుస్తకం పట్టుకుని ఎందుకో చదివింది ఒకరోజు. అలా చదివి ఏంటి ప్రేమ సందేశం ఏంటి పుస్తకం అని చెప్పి చదివితే అందులో యేసు ప్రభు వారి యొక్క జీవితం ఆమె జీవితాన్ని మార్చేసింది. దేవునికి స్తోత్ర, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు ఆవిడ మారిన తర్వాత ఆవిడ బట్టలు ఎలాగ వేసుకునేది తెలుసా? బాప్తిసం తీసుకుంది, రక్షణ పొందింది. మీకెవ్వరికి తెలియని ఒక గొప్ప సంగతి ఏంటంటే తొమ్మిది సంఘాలు కట్టింది. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు యొక్క నామమున మహిమ. తొమ్మిది సంఘాలు కట్టింది. పుల్లి చేతులు వేస్తుంది, ఇక్కడ దాకా వేస్తుంది. ఇప్పుడు చేతులు వేస్తే ఇలాగ ప్రపంచంలో అనేక మంది మారటానికి యేసయ్యలో ఉన్న ప్రభావం. దేవునికి గట్టిగా స్తోత్రం చెబుదాం.
హల్లెలూయా.
ఆ ప్రభావమే సాతాను తల చెత కొట్టేసింది. ఆ ప్రభావమే మరణపు ముళ్ళను విరిచేసింది. ఆ ప్రభావమే పాప పంకిలమైపోయిన మన జీవితాలలో వెలుగును నింపింది. చీకటిలోను శాపములోను నానా ఇబ్బందులో ఉన్నటువంటి మనకు ప్రియులరా గొప్ప వెలుగును ప్రశాంతించింది. అదే ఆకలి, దప్పులు, చీకటి, పాపము అన్ని తొలగించేసి ఒక ప్రశాంతమైన జీవితం జీవించాలి అని అనుకుంటే మాత్రం యేసు ప్రభును సొంత రక్షకునిగా అంగీకరించాలి. ఆ ప్రభు మన కొరకు కలువరి సిలువలో చేతుల్లో మేకులు కొట్టించుకుని, కాళ్ళల్లో మేకులు కొట్టించుకుని, తల మీద ముండ్ల కిరీటాన్ని మరి ధరించి, పక్కలో బల్లెంపోటు భరించి, తన రక్తమంతా చిందించి మన కొరకు ప్రాణం పెట్టాడు. సమాధి చేయబడ్డాడు. తిరిగి మూడవ దినాన లేచాడు. నలభై రోజులు భూమి మీద సంచారం చేశాడు. పదకొండు ప్రత్యక్షతలు అందరికి ఇచ్చాడు. మరలా ఇప్పుడు త్వరలో రాబోతున్నాడు. ఆయన వచ్చే లోపులో మండవల్లి ఊరే కాదు, ఈ పట్టణమే కాదు, ఈ మండలమే కాదు, ఈ ప్రపంచమంతా యేసు కొరకు సంపాదించాలి మనం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
చివరిగా చివరిగా ఒక చిన్న పాట పాడి నేను ముగించేస్తాను. ఏమ్మా చిన్నగా చివరిగా ఇది కూడా ఇది కూడా ఒక మలయాళీ సాంగ్. ఇది ఇది ఒక మలయాళీ పాట. ఇది ఇది నిజంగా జరిగిన ఒక యథార్థ సంఘటన.
తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఆస్తిపరులు. వాళ్ళిద్దరూ ఎప్పుడు ఇలాంటి కూడికలకు కూడా ఒక రూపాయి కానుక ఇచ్చేవారు కాదట. ఆ తర్వాత వాళ్ళు యాక్సిడెంట్లో చనిపోయారు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, కేరళ రాష్ట్రంలో రోడ్డు మీద పడ్డారు. బంధువులందరూ రాబందుల్లాగా వచ్చి వాళ్ళ ఆస్తిని కాజేశారు. పిల్లలిద్దరిని రోడ్డు మీదకి విసిరేశారు. తల్లిదండ్రులు ఇద్దరు చనిపోవటంతో ఎవరు ఏం చేయలేకపోయారు. ఆ పిల్లలు వెళుతూ వెళుతూ ఆకలేసి ఏం చేయాలో అర్థం కాలేదు వాళ్ళకి. కనబడుతున్న ప్రతి దేవుడు బొమ్మల దగ్గరికి వెళ్ళి, ఆ దేవుడు ఈ దేవుడు అని లేదు, ప్రతి బొమ్మ దగ్గరకు వెళ్ళి వాళ్ళు మాకు ఆకలేస్తుంది, అన్నం పెట్టండి, అన్నం పెట్టండి అని అంటే ఎవ్వరు కూడా వాళ్ళ మొర వినలేదట, వాళ్ళ మొర వినలేదట. ఆ తర్వాత ఈ అరటిపళ్ళు బండోళ్ళు ఉంటారు కదా, ఫ్రూట్స్ అమ్మేటువంటి బండోళ్ళు ఉంటారే, వాళ్ళు చెడిపోయినవి కుళ్ళిపోయినవి తీసి పడేస్తారు కదా, అవి ఏరుకుని తిని ఒకరోజు పడుకున్నారట. ఆ తర్వాత అవి కూడా దొరకలేదు. మూడో రోజుకి ఇక చనిపోవాలనుకున్న టైంలో ఒక దైవజనుడు అటుపోతూ అటుపోతూ క్రీస్తు ప్రేమతో వాళ్ళను పర పలకరించి వాళ్ళ వివర వాళ్ళ వివరాలన్నీ తెలుసుకుని వాళ్ళను వాళ్ళ ఆశ్రమానికి తీసుకెళ్ళిపోయాడట. తీసుకెళ్ళిపోయి వాళ్ళకు శుభ్రంగా స్నానం చేయించి కడుపు నిండా అన్నం పెట్టి, బాబు మీరు ఉండిపోతానంటే మా దగ్గర ఉండిపోండి, మీకు తల్లిదండ్రులు ఎవరు లేరు. వాళ్ళు అడిగారంట, ఎవరూ మాకు సహాయం చేయలేదు, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు, మీరు ఎందుకు ఇలా పెడుతున్నారు మాకు అని అంటే వాళ్ళు ఒకటే చెప్పారు, యేసయ్య ప్రేమ, యేసయ్య ప్రేమ, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించాలి.
ప్రేమి
ఇందాక దైవజనుడు చెప్పాడు, అధికారుల కోసం, గ్రామస్తుల కోసం, అందరి కోసం, అందరి బాగోగులు కోరుకునేవాడు ఒక క్రైస్తవుడు మాత్రమే.
నిజ క్రైస్తవుడు.
గట్టిగా స్తోత్రం చెబుదాం. క్రైస్తవుడు ఒక్కడే అలా చేస్తాడు. ఎదుటోడు బాగుపడితే ఊరంతా బాగుంటే కనీసం ఓకన్నా దొరుకుద్దని అనుకునేటువంటి స్వభావం క్రైస్తవుడిది. అలాగున వాళ్ళు పెరిగారు, ప్రయోజకులు అయ్యారు, వాళ్ళు చాలా మంచిగా చదువుకున్నారు. వాళ్ళు ఒక పాట రాశారు, మలయాళంలో ఉంది ఆ పాట. దాన్ని నేను హైదరాబాదులో నేను అక్కడ పనిచేస్తున్నప్పుడు ఆ పాట ట్రాన్స్లేట్ చేసేటువంటి అవకాశం నాకు వచ్చింది. అప్పుడు నేను ఆ పాటను కూడా ట్రాన్స్లేట్ చేశాను. అది గొప్ప ధన్యత. ఇది కూడా రికార్డింగ్ అవ్వలేదు, ఈ లోపల ఎవరో నేను రికార్డ్ చేసేస్తారేమో మరి. అది ఇప్పుడు అలా అలాంటి భయం అయిపోయింది. బంగారం దొంగతనం చేయట్లేదు ఇప్పుడు, వెండి దొంగతనం, పాటలు కూడా దొంగతనం చేసేస్తున్నారని బాబు, అది భయం కదా. కాబట్టి ఈ పాట ఒకటి పాడేసి నేను ప్రార్థన చేస్తానేమో. బాబు G G minor G minor. పిలిచాను పలు దేవతలను, విననే వినలేదెవ్వరు, కళ్ళుండి కనలేదు, చెవులుండి వినలేదు, చలనము లేదాయే శిలలకు జీవము లేదాయే. ఆమేన్. తబలా సౌండ్ పెట్టండి, తబలా ఎక్కడైనా తబలా సౌండ్ పెట్టండి. పిలిచాను పలు దేవతలను, విననే వినలేదెవ్వరు, కళ్ళుండి కనలేదు, చెవులుండి వినలేదు, చలనము లేదాయే శిలలకు జీవము లేదాయే, చలనము లేదాయే శిలలకు జీవము లేదాయే. పిలిచాను పలు దేవతలను, విననే వినలేదు, కళ్ళుండి కనలేదు, చెవులుండి వినలేదు, చలనము లేదాయే శిలలకు జీవము లేదాయే, చలనము లేదాయే శిలలకు జీవము లేదాయే. ఒక్క చరణం పాడి నేను ముగిస్తాను. ఆమేన్.
మనుషులు చేసిన మాయేగా, మనసే లేని మన్నేగా. ఆమేన్. మనుషులు చేసిన మాయేగా, మనసే లేని మన్నేగా. మనసుల నెరిగే మహనీయుడు యేసు, అందరికతడే రక్షకుడు. మనసుల నెరిగే మహనీయుడు యేసు, అందరికతడే రక్షకుడు. పిలిచాను పలు దేవతలను, విననే వినలేదు వారు. కళ్ళుండి కనలేదు, చెవులుండి వినలేదు, చలనము లేదాయే శిలలకు జీవము లేదాయే, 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 చలనము లేదాయే శిలలకు జీవము లేదాయే. ఒక రోగం కలిగిన స్త్రీని ఎవరు పట్టించుకోలేదు. యేసయ్య వస్త్రపు చెంగులో ఉన్న ఆ ప్రభావం ఆ తల్లిని బాగు చేసింది. ఆ తర్వాత వ్యభిచారం చేత పట్టబడిన ఒక స్త్రీని అందరూ చంపాలనుకున్నారు. యేసయ్య తన స్వరంలో ఉన్న ప్రభావం తనను అమ్మగా మార్చేసింది, పవిత్రాలుగా మార్చేసింది. ఇలాగ చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఈ సభలో ఉన్నటువంటి మీరందరూ కూడా మీరందరూ కూడా యేసయ్యను సొంత రక్షకునిగా అంగీకరిస్తే, ప్రభులో కడగబడితే, బాప్తిసం తీసుకుంటే, రక్షణ అనుభవం పొందితే దైవ శక్తులు మీరు పెరుగుతారు. ఆ శక్తి మీలో ఎలాంటి కార్యాలు చేస్తుందో మీకు తెలియదు. బలహీనులను బలవంతులుగా చేస్తుంది. దేవునికి స్తోత్రం. శక్తిహీనులను శక్తిమంతులుగా చేస్తా. దేవునికి స్తోత్రం. ఆయన ప్రభావమే గోతిలో ఉన్న యోసేపును కొండ మీద ఉన్న శిఖరం ఎక్కించింది, సింహాసనం ఎక్కించింది. దేవునికి స్తోత్రం. గోతులో పడినప్పుడు తెలియదు, అతన్ని కొట్టారు, నెట్టారు, నానా ఇబ్బందులు పెట్టారు, వస్త్రాలు చింపేశారు. ఇప్పుడు రాజ వస్త్రాలు ధరింపజేశాడు దేవుడు. గట్టిగా స్తోత్రం చెబుదాం.
ఈ సభలో ఉన్న ఎవరైనా సరే ఒంటరితనంగా కానీ, రోగంతో కానీ, జబ్బుతో కానీ, ఏకాంతంతో కానీ, నానా అవమానాలతో కానీ ఎవరైనా ఉంటే ప్రభు మన జీవితాలు ఎలా మారుస్తాడో మేమందరం ప్రత్యక్ష సాక్ష్యం. కాబట్టి ఈరోజు ఈ సభలో పాల్గొనడం కూడా నేను చాలా సంతోషంగా, నా ధన్యతగా భావిస్తున్నాను. ప్రభు ఇచ్చిన అదృష్టం ఇది నాకు. చాలా శ్రద్ధగా విన్నారు కాబట్టి అందరం కూడా ప్రభు నమ్ముదాం, నమ్మకంగా ఉందాం. ప్రభు ఎప్పుడు వస్తారో తెలియదు, ఆయన రాకడ కొరకు సిద్ధపడదాం. మన చర్చిలో జరుగుతున్న ప్రతి కార్యక్రమంలో కూడా మీరు చక్కగా పాల్గొనండి. మరి దైవజనులు మరి జాషువా జ్యోతి అన్నగారు కూడా చాలా పాటలు రాశారు. నాకంటే వెనకాల మొదలెట్టాడు కానీ దూసుకుపోతున్నాడు, ఆయన దూసుకుపోతున్నాడు. చాలా పాటలు ఉన్నాయి ఆయన. నేను వచ్చేటప్పుడు నాతో వచ్చిన పాస్టర్ గారు చెబుతున్నాను నేను, రాకెట్లాగా ఆయన దూసుకుపోతున్నాడు బాబు, యేసయ్య నామంలో శక్తి ఉంది, ఎవరు రాశారో తెలుసు అంటే అవునండి అవునండి అన్నాడు ఈయనే. ఆయనతో ఫోటో తీసుకోండి, మీకు చాలా మంచిది, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగున ప్రభు మరి పరిచర్యను విస్తరింపజేస్తున్నాడు. ఈ నూతన సంవత్సరంలో ఈ మండవల్లి ఉన్న మంగ మన్నా చర్చిని దేవుడు ఆత్మలతో నింపునుగాక. అనారోగ్యంతో వచ్చిన వారిని దేవుడు స్వస్థత ఇచ్చి నడిపించునుగాక. అలాంటి కృప ప్రభు ఇచ్చినట్లు ప్రార్థన చేద్దాం. తలలు వంచండి, కళ్ళు మూసుకునండి, ప్రార్థనలో ఏకీభవించండి, ప్రార్థన చేసుకుందాం.